కస్తూరి సత్యప్రసాద్ అమ్మ, సమిశ్రుడు మాది. నేను ఇప్పుడు ఇండిపెండెంట్ గా పోటీ చేస్తున్నాను, ఏ పార్టీకి సంబంధం లేకుండా మీ తరపు నుంచి పోటీ చేస్తున్నాను. ఎవరు బాగుంటారు? ఎవరు దీనికి? మీరేనండి? ఎంత కేజీకి ఎంత ఇస్తున్నారు?
25.
10 రూపాయలు ఇస్తున్నారా? నాది ఇదే వ్యాపారం, 15 ఏళ్ళ క్రితం నుంచి ఇదే బిజినెస్.
25 ఇప్పుడు 27 చేశారండి.
27 చేశారా? ఇక్కడ చిక్కాల తాడిమళ్ళ నుంచి అండి?
మొన్నటికాని తాడిమల్లండి.
తాడిమళ్ళ ఎవరండి?
సాయి అండి.
సాయిదా? నేను ఎప్పుడో 15 ఏళ్ళ క్రితం ఇదే బిజినెస్ అండి అది. బాగున్నారమ్మా అందరూనే? మంచి పని చేస్తున్నారు మీరు ఇలా చేసి.
మరి
మరి ఆడవాళ్ళందరికీ కొంచెం ఏదో ఒకటి పని అవుతుంది కదా.
అవునండి అవునండి.
మరి డైలీ ఉంటుందా?
డైలీ ఉంటుందండి. అసలు ఊరు వానాకాలం కూడా మాకు మగవాడు పని అయిపోయినా మాకు పని ఉందండి. బాగానే చేస్తారండి సాయి గారు.
నేను ఇండిపెండెంట్గా వేస్తున్నానమ్మా. ఆ మిషన్లు ఇదివరకు అవి లేవు ఒకప్పుడు, ఈ మధ్యకాలంలో వచ్చినాయి ఆ టేబుల్.
లేవండి, ఇప్పుడే వచ్చి
మరి మళ్ళీ మీ పప్పర్ మీరు తీయట్లేదు,
మేము తీయమండి. బాయిలర్ అయ్యాక అక్కడ తీసేసుకుంటున్నారండి.
అక్కడే తీసేసుకుంటున్నారు.
ఓన్లీ మేము ఇలా చేసి
అది పీలింగ్ మిషన్. బాబు, సాయి, నాగబాబు వీళ్ళందరూ నాకు ఇచ్చేవారు అనమాట. ఇస్తే హైదరాబాద్ లో నేను పొద్దునే తెల్లారగట్ల బస్సులోనే ఈ పప్పు దింపుకుని అక్కడ హోటల్ అన్నింటికి వేసేవాడిని అనమాట. అలా నేను నా వ్యాపారం స్టార్ట్ చేశాను. అది అంతకుమించి ఏం లేదు నాకు ఈ ప్రేమ దీని మీద. ప్లస్ మీరు అందరూ ఇదివరకు ఇలా లేక సూర్యబాబు వాళ్ళు బాగా ఇబ్బంది పడిపోయేవారు.
అవునండి.
ఏది తాడిమళ్ళ వాళ్ళు ఇప్పుడు జాయిగా అప్పుడే 10 ఏళ్ళ నుంచి మొదలెట్టారు వాళ్ళు పక్క ఊర్లకి ఇవ్వడం ఇలా సరుకు.
ఇప్పుడు మొత్తం మన పెరవల మండలం అంతా పాకేసిందండి. పెరవల దాకా కాపారం పెనుగొండ దాకా ఇంక ఇదే పని అండి.
పాకేసింది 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 అమ్మ పాకింది.
మొత్తం అందరం ఇలా మొదలెట్టేవండి. కొద్ది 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 కొద్దిగా ఇంకా ఆడవాళ్ళకి ఏదో పని ఉంటుంది అనమాట అండి.
అవును, బాగుంది. ఏదో జీవనోపాధి కదా మనకి.
అంటే బయటికి వెళ్ళిన అండి, బయటికి వెళ్ళిన బయటికి వెళ్ళిపోతాం.
కొంతమంది ఆడవాళ్ళు బయటికి వెళ్ళి పని చేయలేరు. ఏమ్మా పని చేయగలమా మనం?
అవునండి అవును అవునండి
కొంతమంది ఆడవాళ్ళు ఇంట్లోనే పని చేసుకోవాలి. అలాంటి వాళ్ళే సగం మంది పైన ఉన్నారు మన నియోజకవర్గంలో.
అవునండి అవునండి.
మీకు అర్థమైందా? మీ అందరి కోసమే నేను నగ్గిన తర్వాత నాకు వేరే వ్యాపకం ఏం లేదు. అర్థమైందా? ఆడవాళ్ళు మొన్న కూడా మాట ఇచ్చాను నేను కాపురంలో, అలాగే ఇంకో ఊర్లో కూడా మాట ఇచ్చాను. ఆడవాళ్ళు అందరూ అక్కడ నవారులు బద్దలు ఉండగా మా చేస్తున్నారు, లేకపోతే ఈ బిందులకి తరుగు పెడుతున్నారు. ఆడవాళ్ళు అందరూ పని చేసేది అంతానే. మీ అందరి కోసం పోటీ చేస్తున్నా నేను. అర్థమైందా? అలా కాదు, నేను సమర్థుడు అంటేనే ఏంటి నాకు
ఇప్పుడు ఎవరు మంచి అనుకుంటే ఇప్పుడు నలుగురు వేస్తారు, నలుగురులో ఎవరు మనకి సాయం చేస్తారు, ఎవరికి మనం ఉపకారం జరుగుద్ది అనేది మనం చేస్తాం అంతే కదండి.
అమ్మా.
నలుగురు వచ్చారని నలుగురికి చెయ్యం కదా. ఇప్పుడు ఈయన వచ్చారు, ఈయన ఎంతవరకు మంచిగా మనకి ఏం జరుగుద్ది అనేది మేము ముందు చూసుకుంటాం, ఆయనకి వేస్తాం అంతే కదా. ఇప్పుడు జరిగిపోయింది జరగబోయింది రేపు పొద్దున్న ఎలాగ ఉన్నదని మనం చూసుకున్నాక కదా దిగుతాం, ముందు దిగం కదండి.
అంటే నేను కూడా మిమ్మల్ని ఓటేయమంటే రాలేదమ్మా.
అదండి అదండి మామూలుగా వచ్చారు అంతే.
నేను సమర్థుడని అనిపిస్తేనే ఏంటి నాకు. ఎందుకంటే ఇప్పుడు వరకు మన nidadavole నియోజకవర్గానికి ఎంతో మంది ఎమ్మెల్యేలు వచ్చారు కదా.
అది అది నేను అనేది అదే. అవునండి.
ఏమన్నా మీకు ఏమన్నా ఇప్పుడు దీనికి ఏమన్నా ప్రోత్సాహకరం ఉందా మీకు? దీనికి ఏమన్నా
ఏముందండి, ఏమి లేదు ఇగో.
ఇప్పుడు కేజీ బయట ఎంత అమ్ముతారో నాకు తెలుసు. మీకు అదన్నా పీలింగ్ అయిన తర్వాత, పీలింగ్ తర్వాత మళ్ళీ గ్రేడింగ్ చేసి, గ్రేడింగ్ చేసిన తర్వాత పప్పుని కేజీ ప్యాకెట్లు కట్టి అమ్ముతున్నారు.
అవునండి
అన్ని అంతే కదా. హైదరాబాద్ అమ్ముతున్నారు ఎప్పటి నుంచో 15-20 ఏళ్ళ నుంచి.
అవునండి అవును.
మీకే చిన్న పరిశ్రమ, కుటీర పరిశ్రమ ఉందనుకో ఏం చేస్తారు మీరే దీని అంతా ప్రాసెసింగ్ చేసుకుని మీరే ఎక్స్పోర్ట్ చేస్తారు కదా. ఇప్పుడు ఎంత వస్తుంది మీ కేజీ రోజుకి? 25 రూపాయల? ఎన్ని కేజీలు చేస్తున్నారండి మనిషికి?
కేజీ అండి ఒకళ్ళు 10 ఒకళ్ళు 8, ఒకళ్ళు 6, ఒకళ్ళు 5 అలా.
అంటే నేను అనేది ఏంటంటే అమ్మా, ఇప్పుడు మీ సైడ్ నుంచి ఆలోచించేవాడు ఓటేయండి, అర్థమైందా?
అవునండి అవునండి, అదే నేను చెప్తున్నాను.
ఇప్పుడు ఏదో ఓట్లు ఏం చేసుకుని ఏదో పార్టీకి వెళ్ళిపోయి మనం ఏదో పార్టీ పథకాలు కాదు, నేను చెప్పేది ఏంటంటే మీ సైడ్ నుంచి ఆలోచిస్తాను నేను. ఎందుకంటే నేను మీలో ఒకడే, నాకు ఈ బిజినెస్ గురించి తెలుసు, మా సమస్యడు నేను లోకల్లో ఉండే, అంతేనా?
అవును,
మీకు నన్ను సమర్థుడని అనిపిస్తేనే నాకు ఓటేయండి, అంతే తప్ప నేను ఏదో ఓటు అడుగుతున్నానని చెప్ప.
అదేనండి మేము అదే
మిగతా వాళ్ళందరినీ పోల్చుకోండి, మిగతా ఎమ్మెల్యే క్యాండిడేట్లు ఇంకో 10 మంది వస్తారు మీ దగ్గరికి, వాళ్ళందరినీ పోల్చుకోండి.
అదే
నేనైతే ఒక్క రూపాయి డబ్బు ఇవ్వను ఎవరికైనా, ఎందుకంటే నేను డబ్బు ఇచ్చి ఓటు కొన్నాను, కొన్నిన తర్వాత మీ హక్కు పోతుంది మీకు. ఏమంటే రేపు పొద్దున డబ్బు ఇచ్చి కొంటాడు ఓటు మీ దగ్గర, మీకు రేపు పొద్దున డ్రైనేజ్ బాగోపోయినా రోడ్డు బాగోపోయినా మీరు నిలదీస్తాకి వెళ్ళిపోతే నేను ఆ రోజు మిమ్మల్ని డబ్బు ఇచ్చి కొన్నాను, నేను ఎందుకు చేయాలంటాడు మీకు పని, అంతేనా? ఏమైనా పని చేస్తున్నాడు ఎవడన్నా ఈ రోజున మీకు? పని చేయరు ఎవరన్నా. నేను డబ్బు ఏమన్నా నేను మీకు హక్కు ఇస్తాను, ఏమని నేనైనా పని చేయకపోతే మీరు నా ఇంటికి వచ్చి అడగచ్చు మీరు నన్ను, ఎందుకంటే మీరు నాకు ఓటేశారు కాబట్టి డబ్బు తీసుకోకుండా. ఏం అంతేనా? నేనైతే ఒక్క రూపాయి ఎవరికి ఇవ్వను, నేను నిజాయితీగా పరిపాలిస్తాను మన నియోజకవర్గాన్ని. కులాలు మతాలు వర్గాలు ఏమీ చూడను. ముఖ్యంగా ఇప్పుడు మీరు ఏదైతే జీడిపప్పు చేస్తున్నారో మన నియోజకవర్గం మొత్తం తిరిగానమ్మా నేను. మీరు ఒకళ్ళేమో జీడిపప్పు చేస్తున్నారు ఆడోళ్ళు, మగోళ్ళకేమో 365 రోజులకి 150 రోజులే పనులు ఉంటున్నాయి ఇక్కడ. తాపీ మేస్త్రులకు కానీ వడ్రంగి వాళ్ళకి కానీ అందరికీ అంతే, పని ఉండలేదు.
ఎక్కడ అంతే అండి, ఎక్కడైనా అంతే అండి. అసలు మగోడు పని ఎక్కడ ఉందండి బాబా, పని లేదు.
ఇప్పుడు కొంతమంది నవారు, మన మంచం నవారు ఉంటారు కదా, ఆ పరిశ్రమలో కొంతమంది ఉన్నారు, కొంతమంది ఏమో బట్టలు కుడుతున్నారు, కొంతమంది ఏమో రకరకాల వ్యాపారాలు చేసుకున్నారు ఆడవాళ్ళు అందరూ మన నియోజకవర్గంలో.
ఆ, అవునండి
మీ అందరికీ నాలాంటోడు చిన్న ప్రోత్సాహం ఇచ్చాను అనుకో, మీకు ఏది మీ సరుకు మీరు అమ్ముకునేలాగా, ఇంకా మీరు దీన్ని డెవలప్ చేసుకునేలాగా నేనేమన్నా నా సైడ్ నుంచి నేను సహకారం చేస్తే ఏం చేస్తారు మీరు?
అవునండి
ఇంకా మీరు కష్టపడతారు కదా, ఆడవాళ్ళే బాగా కష్టపడతారు, ఏం అంతేనా?
అవునండి
ఇప్పుడు మీరు ఎంతో శ్రమతో తీసుకున్నారు ఇదంతానే, వీళ్ళందరినీ కూర్చోబెట్టి చేపిస్తున్నారు.
అవునండి
ఏదో జీవనోపాధి ఉంది కదా మన అందరికీ.
అవునండి.
నేను మీ అందరి తరపునే పోటీ చేస్తున్నాను, మీకు నేను సమర్థుడే అనిపిస్తేనే నాకు ఓటేయండి, లేకపోతే నాకు ఓటేయద్దు. వెళ్ళొస్తానమ్మా.